బాబాయ్ గారు, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
Jagan రావాలి.
ఎందుకు Jagan?
Jagan అన్ని పనులు చేస్తున్నాడు. ఆధార్ కార్డులు వేస్తున్నాడా, డబ్బులు వేస్తున్నాడా, పింఛన్లు ఇస్తున్నాడా, 7 గంటలకి 6 గంటలకి పింఛన్లు ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు Jagan. రైతు భరోసా చేస్తున్నాడు, ప్రతి డబ్బులు వేస్తున్నాడు. జగనే రావాలి మాకు.
వాలంటీర్లు పెట్టారు కదా, ఇంటింటికి వస్తున్నారా?
ఇంటింటికి వస్తుండరు, 4:30కే వస్తుండ్రు వాలంటీర్లు మొత్తం. 4:30కి వచ్చి పని మొత్తం చేస్తుండరు. మాకే నా టబుల్ లేదు. నేను నాకు స్తంభం కూడా ఇరిగిపోతే 3 నిమిషాలలో లేచిండ్రు వాలంటీర్లు అందరు పోయి. బురదలో ఇంతలో బురదలో దిగబడుతుంటే పీకి మళ్ళీ వాళ్ళు వేసిండ్రు, బురదలో దిగబడిపోయినారు అందరు పిల్లలు. కొక్కిలేని కూడా దిగబడిపోయింది. అన్నీ బాగానే చేస్తుండ్రు. జగనే కావాలి మాకు, ఎప్పటికైనా జగనే కావాలి, ముఖ్యమంత్రి జగనే కావాలి.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, Jagan ఓడిస్తాం అంటున్నారు. దాని
Jagan ఏం ఆడియలేరు, ఎవరి చేత కాదు.
బాబాయ్, ఇప్పుడు pawan kalyan అయితే తెలంగాణలోకి వెళ్ళి, pawan kalyan పెట్టి తెలంగాణలోకి వెళ్ళి పోటీ చేశారు కదా, అక్కడ ఒక మెజారిటీ కూడా రాలే, బర్రెలక్క గెలిచింది ఆయన మీద.
పవల కన్యాలు
మరి దాని గురించి ఏమంటారు?
అదంతా అక్కడ తెలంగాణ మా సంబంధం లేదు సార్. మా వాళ్ళందరూ మాకు కావాలి అంతే.
pawan kalyan అక్కడ అంతా ఇక్కడ మెజారిటీ సేమ్ ఒకటే వస్తుంది అంటారా?
అంతే. క్షేమం Jagan కి వస్తాయి, ఎక్కడ ఏ ఊళ్ళో పెట్టినా Jagan కి వస్తాయి.
Jagan గెలుస్తారు. ఎందుకు అంత నమ్మకం Jagan అంటే మీకు అభిమానం ఎందుకు అంత?
మా Jagan మీద ఉంది నమ్మకము, అభిమానం అంటే మాకు అన్ని డబ్బులు అన్నీ చేసిండు స్వామి మాకు అందుకు.
రైతు భరోసా కానీ అన్నీ వస్తున్నాయి.
మొత్తం రైతు భరోసా కానీ, లేని వాళ్ళకి ఆధార్ కార్డులు కానీ, బియ్యపు కార్డులు కానీ ప్రతి చేసిండ్రు వాళ్ళండళ్ళు కూడా.
సరే, మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలి.
మళ్ళీ జగనే రావాలి.
ఓకే బాబాయ్, thank you. Next వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు మళ్ళీ?
కనపడుతున్నాయి అభివృద్ధులు. ఏ పథకం వచ్చినా ప్రతి హామీ నెరవేరుస్తుండే. అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి చేస్తుండే. నిన్న నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్లో కానీ అటు అటు నిరుద్యోగత తగ్గిపోయింది. పేదరిక నిర్మూలన మెయిన్ ఫస్ట్ పాయింట్, పేదరిక నిర్మూలన కావాలా. మళ్ళీ కావాల్సింది నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్లో కానీ పేదరిక నిర్మూలన కానీ జరిగిపోయింది. ఇంకేం కావాలా?
ఇప్పుడు చూస్తున్నట్లయితే Jagan పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
ఉపయోగపడే పని పథకాలే కదా,
ఎంతకి 100% ఎంత ఉపయోగపడుతున్నాయి ఇవి?
100% 100% ఉపయోగపడుతున్నాయి కదా.
అంత మంచి పథకాలేనా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అమ్మఒడి ఒక ఆడామకి వేసిర్రు, వాళ్ళ 15,000 తీసుకుని ఆమె సోమరిపోతులు అవుతారు. అందరూ అంటారు కదా Jagan పథకాలు పెట్టడం వల్ల సోమరిపోతులు అవుతారు. ఏ విధంగా సోమరిపోతులు అవుతారు? మా ఊళ్ళో ఇంతమందికి అమ్మఒడి పడుతున్నాయి. మా ఊళ్ళో ఈ గవర్నమెంట్లో 10 కోట్లు పడ్డాయి మొత్తం పథకాలు అయితే ఏమి, ఒక పథకాల రూపంలో వచ్చిన డబ్బులు అయితే ఏమి, డెవలప్మెంట్ అయితే ఏమి, సచివాలయం కానీ, నాడు నేడు కానీ, హాస్పిటల్ కానీ, వీటన్నిటి ద్వారా 10,000 రూపాయలు డైరెక్ట్ వాళ్ళ డెబిట్ అకౌంట్లో వేసినాం.
ఓకే.
10 కోట్ల రూపాయలు. ఈ గత 5 ఏళ్లలో ఈ 10 కోట్లు ఎవరికైనా వేసిర్రా? జన్మభూమి కమిటీలో ఒక జన్మభూమి కమిటీలు కావాలంటే ఒక పింఛన్ పెట్టుకోవాలంటే అర్జీలు పెట్టుకొని 100 సార్లు తిరగాలి వాళ్ళమ్మటికి.
ఓకే.
కార్యకర్తలపై దండాలు దశకాలు పెట్టాలి నాయకులు, వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. ఇప్పుడు అట్లా లేదు కదా. సచివాలయం పోతే ఒక వాలంటీర్ ఒక అందుబాటులో ఉండి సచివాలయం డేట్ పని చేసుకుంటారు వస్తారు. వాలంటీర్ పొద్దున్న తెల్లారి 4 కరోనా టైంలో ఎవరు వచ్చారు వీళ్ళందరూ? ఇప్పుడు నేను విపత్తు నిర్వహణ శాఖ అయితే ప్రతిపక్షం ఎక్కడ కనపడలేదే,
ఓకే. ఇప్పుడు
ఎక్కడ కనపడే ప్రతిపక్షం మీరు చూస్తూనే ఉంది కదా బ్రదర్. ప్రతి నేను కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, వాలంటీర్లు కానీ నిత్యం పోయి పనిచేస్తారు. ఎగ్జాంపుల్ మా ఊళ్ళో చూద్దాం. ఒక మా ఊరు సర్పంచ్, మేము ఎన్నుకున్న సర్పంచ్ని పోయి ఏం తీసుకొచ్చి స్తంభం విరిగిపోతే ఇబ్బంది పడుతుంది. మేము అందరం కుక్కలేం పోయి విరిగిపోతే గత 20-30 మంది మేమే లాగి మేమే వేసేసినాము,
పులప్ చేసుకుని వేసేస్తున్నారు.
కొలాబ్ చేసి వేసేసుకుంటున్నాము.
ఇప్పుడు ఎమ్మెల్యే మార్కాపురం ఎమ్మెల్యే ఎవరు?
నాగార్జున రెడ్డి, కుంది నాగార్జున రెడ్డి.
ఎలా చేస్తున్నారు పనులు ఆయన?
బ్రహ్మ బాగానే చేస్తుండే, ఇబ్బంది లేదు, బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది? Chandrababu నాయుడు pawan kalyan పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
పొత్తు పట్టుకుని ఫోన్ చేసి ఎంత ఫోన్ చేసినా కానీ ఆయన డిపాజిట్లు రావు పవన్ కళ్యాణ్కు. నిన్న ఆడ తెలంగాణ ఏం జరిగింది, 8 చోట్ల కనీసం డిపాజిట్లను వస్తే ఆయనకు ప్రభావం ఉండవచ్చు అనవచ్చు. ఎట్టయినా ఇప్పుడు ఎంత నలుగురు సిపిఎం
డిపాజిట్లు రాలేదు మరి బర్రెలక్కకి ఎక్కువ వచ్చినాయి మీద అన్నారు.
బర్రె లెక్కకు 6,007 ఓట్లు వస్తే నాకు కనీసం పవన్ కళ్యాణ్కి డిపాజిట్ ఓటు రాపాయా?
మరి మా ఆయన అదే ఎఫెక్ట్ ఎక్కడ ఉండిద్ది అంటారా? pawan kalyan తక్కువ ఉండిద్దా ఎక్కువ ఉండిద్దా ఎఫెక్ట్?
ఖచ్చితంగా ఉంటుంది ఆల్మోస్ట్. పోయినసారి ఏం చేసిండు, ఇంకా
తెలంగాణ వచ్చినట్టే ఉండిద్ది అంటారు.
అంతకన్నా ఘోరంగా పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
సో ఏదైనా సరే మళ్ళీ Jagan ప్రభుత్వం,
సభలకు జనాలు వచ్చినంత మాత్రం ఓట్లు వేస్తామని చెప్పలేం కదా.
ఏదైనా Jagan ప్రభుత్వం రావాలంటారు మళ్ళీ.
మళ్ళీ Jagan ప్రభుత్వమే వస్తుంది ఆటోమేటిక్గా.
Okay bro, thank you. Next వచ్చే గవర్నమెంట్లో Jagan రావాలనుకుంటున్నారా, Chandrababu నాయుడు రావాలనుకుంటున్నారా?
జగనే రావాలనుకుంటున్నారు.
జగనే. బాబాయ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి.
వస్తుండారు.
Jagan పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తుండారు.
మీకు పింఛన్ వస్తుందా బాబాయ్?
వస్తుంది.
గతంలో పింఛన్ తీసుకోవాలంటే ఇబ్బంది పడేవాళ్ళు, అటు ఇటు వెళ్ళి తీసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు
ఇప్పుడు ఏం ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బాగా ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు.
బాబాయ్ వాలంటీర్ల వ్యవస్థ అనేది ఉపయోగపడుతుందా మీకు? ఇంటికి వచ్చేస్తున్నారు, సదుపాయాలు ఎలా ఉన్నాయి
బాగానే ఉంది.
బాబాయ్? ఇప్పుడు చూస్తున్నట్లయితే గతంలో ఏ గవర్నమెంట్లో అయినా ఇలాంటి సదుపాయాలు చూసారా? పథకాలు కానీ ఇలా అభివృద్ధి కానీ ఏ గవర్నమెంట్ చూసారా? ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నారా?
ఈ గవర్నమెంట్ అనే చూస్తున్నారు.
ఏ గవర్నమెంట్?
ఈ Jagan గవర్నమెంట్ బాగానే చూస్తున్నారు.
ఇంకా మీకు అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీ ఊరు? రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
ఇప్పుడు మార్కాపురం నియోజకవర్గంలో నాగార్జున రెడ్డి మీ ఎమ్మెల్యే పనులు ఎలా చేస్తున్నాడు? వస్తున్నాడా, వచ్చిపోతున్నాడా మీ ఎమ్మెల్యే?
అదే ఎప్పుడన్నా వచ్చి ఎప్పుడో వస్తాడు. ఇట్లా ఇంటికి వస్తాడు, ఇట్లా రాడు.
బాబాయ్ మరి తెలంగాణలో pawan kalyan పోటీ చేశాడు, అక్కడ మెజారిటీ బర్రెలక్కకు వచ్చినంత మెజారిటీ కూడా రాలా. అదే pawan kalyan Chandrababu నాయుడు పొత్తు పెట్టుకొని ఇప్పుడు పోటీ చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
Chandrababu
గెలుస్తారంటారా? మళ్ళీ జగనే వస్తారంటారా? ఎవరు వచ్చినా జగనే వస్తాడంటారా?
ఏమో నమ్మకం ఎట్టా మనం ఎట్టా చెబుతాం. ఏదో ఇది గట్టిగా ఉంటుంది అంటున్నారు.
ఏదైనా సరే మళ్ళీ మార్పు అనేది.
మార్పు అనేది మారినాది, తీపిసి గట్టిగా పోటీ ఉంటుంది అంటుండరు.
మీకైతే Jagan ప్రభుత్వం బాగానే ఉంది.
ఇప్పటికేమో బాగానే ఉంది.
ఓకే బాబాయ్, సరే. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుంటుంది?
నెక్స్ట్ Jagan వస్తేనే పడుతుంది. అమ్మ ఒడి వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి అందరికీ, అందరికీ వసతి బాగానే.
బాబాయ్ Jagan పెట్టిన వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఇంటింటికి వస్తున్నారా? ఇవి
ఇంటింటికి బియ్యం వేస్తారు సార్,
ఇంటింటికి వస్తున్నారు, సదుపాయాలు అందిస్తున్నారా? ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలందరికీ ఉపయోగపడేనా మనిషిని?
సదుపాయాలు అందిస్తారు. ఉపయోగపడే వ్యవస్థ మంచిది, వ్యవస్థ మంచిది,
ఈ వ్యవస్థ మంచిదంటారా? కంటిన్యూ చేస్తే బాగుండిద్ది అంటారా? ఇప్పుడు చూస్తున్నట్లయితే Jagan పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
ఉపయోగపడాలి.
ఇలాంటి పథకాలు మనం గతంలో
ఈ 40 సంవత్సరాలకు అది ఏ సార్, అది అది వేస్ట్, అది ఉపయోగం లేకుండా చేసిండు.
అదొకటి వేస్ట్ అంటారు. అదొకటి వేస్ట్. ఓకే. సో, ఈ పథకాలు గతంలో ఏ గవర్నమెంట్
అది ఇప్పుడు 40 సంవత్సరాలకు దానికి ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు పింఛన్ అంటే వాళ్ళు పని చేయలేకపోతే అది పెట్టిండు.
అదేలే.
ఈ 40 ఏళ్ళకు పని చేయలేకుండా పెట్టిలే, వాళ్ళకి ఏం పని చేసుకొని బతుకుతారుగా.
గతంలో ఏ గవర్నమెంట్‌లోనే చూసారు ఇలాంటి పథకాలు? ఈ గవర్నమెంట్‌లోనే చూసారా?
ఇప్పుడు చేయలేదనుకో, ప్రస్తుతానికి చేస్తున్నాడు అది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ Jagan ని ఓడిస్తామంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అది అంతా చూస్తుంటే అర్థమైద్ది,
హ్మ్. ఏంటిది?
అది చూస్తుంటే అర్థమైద్ది. ఇప్పుడు
సో, మరి pawan kalyan అయితే తెలంగాణలోకెళ్ళి పోటీ చేశారు. బర్రెలక్కను కూడా దాటలేకపోయాడు. మెజారిటీ కూడా తెప్పించుకోలేకపోయారు. అంత మెజారిటీ డిపాజిట్లు.
బర్రె లెక్క
బర్రెలక్కకే ఎక్కువొచ్చింది pawan kalyan మీద. సో, దాని గురించి ఏమంటారు? హ్మ్. అదే ఎఫెక్ట్ ఇక్కడ ఉండిద్దంటారా pawan kalyan కి? Jagan ఏ గెలుస్తారంటారా?
చూస్తే ఇప్పుడు ఎట్లా అర్థం కాదుగా.
అదే. ఏదేమైనా Jagan ప్రభుత్వం మీకు బావుంది ఏదైనా.
ఇప్పుడైతే చేస్తే పోయిన ఇప్పుడైతే అప్పుడైతే ఇప్పటికే బాగానే చేసిండు తర్వాత సంగతి.
ఓకే. మంత్రిగా ఎవరొస్తే బావుండనుకుంటున్నారు?
నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
జగన్‌మోహన్. ఎందుకు జగన్‌మోహన్ రెడ్డి మళ్ళీ రావాలనుకుంటున్నారు?
అంటే ఆయన అభివృద్ధి పథకాలను చూసి స్వామి.
ఇప్పుడు Jagan పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నాయా స్వామి?
వస్తున్నాయి.
ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలందరికీ ఉపయోగపడే వ్యవస్థేనా? మంచిదేనా వాలంటీర్ శిక్షణ అనేది?
ఉపయోగపడుతుంది స్వామి, మంచిదేను.
ఓకే. ఇప్పుడు చూస్తున్నట్లయితే Jagan పెట్టిన పథకాలు ఎంతవరకు వస్తున్నాయి? ఎంతవరకు రావట్లా?
ప్రతి వారికి వస్తున్నాయి స్వామి.
100కి ఎంత శాతం?
అందుకే 95% వస్తున్నాయి.
95% మంచివే అంటారు. అందుతున్నాయి అంటున్నారు. సో, ఈ పథకాలు గతంలో గానీ, ఏ గవర్నమెంట్‌లోనే గానీ చూసారా ఇలాంటి పథకాలు?
చూడలేదు స్వామి.
చూడలేదు. ఈ గవర్నమెంట్‌లోనే చూస్తున్నారు.
చూస్తున్నాం.
మరి Chandrababu నాయుడు, pawan kalyan పొత్తు పెట్టుకొని పోటీ చేస్తున్నారు. Jagan ఓడిస్తామంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అది రాంగ్ వచ్చిన స్వామి, జరిగిపోయాకని కాదు.
Wrong question. దానివల్ల.